నాగరాజుపల్లి గ్రామవాసి మా దాసం హనుమంతరావు మా పార్టీ నాయకుడు మా పార్టీ స్ట్రాంగ్ కార్యకర్త ఆయన గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎక్స్ప్లోసివ్స్ లైసెన్స్ తీసుకొని ఎక్స్ప్లోసివ్ వ్యాపారం చేస్తాను కానీ అమూఖ్యంగా నిన్న మధ్యాహ్నం అతని గోడౌన్ మీద ఒక పాత క్లోజ్ చేసిన వారి గ్రానైట్ గ్రానైట్ దాని మీద దాడి చేసి ఏదో సిక్స్ సిను లేకపోతే ఇంకేదో ఎక్స్ప్లోసివ్ పదార్థాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు నిన్నటి నుంచి నేను చూస్తూ ఉన్నాను అక్కడ ఏం దొరికింది ఏంటి అనేది అంతమటుకు పోలీసులు బయటపెట్టలేదు ఏం జరిగిందో లేదు కానీ పేపర్లు కానీ మీడియా కానీ ఏదో పెద్ద ప్లాన్ జరుగుతుంది ఇక్కడ అసలు ఎన్నో దొరికిపోయినాయి అన్నట్లు మాట్లాడుతూ ఉన్నారు మా నాయకుడు మా పార్టీ నాయకుడు ఉండొచ్చు కానీ అతను ఇరవై ఐదేళ్ళ నుంచి అదే ఎక్స్ప్లోసివ్ వ్యాపారం చేస్తాడు అతనికి తెలియదేం కాదు ఏముండాలి ఏమి ఉండకూడదు అనేది అతనికి తెలియదేం కాదు కావాలని ఎవరి భోత్పలంతో ఎవరి అత్యుత్సాహంతో జరుగుతుందో నాకు తెలియదు కానీ మా నాయకుడిని మా కార్యకర్తని ఈ విధంగా బాధపెడతాం ఎంతమంది సమస్య అతను నిన్న సాయంత్రం తీసుకొచ్చినారు నిన్న మధ్యాహ్నం నైట్ చేశారు నేను సాయంత్రం తీసుకొచ్చినారు తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశామని చెప్తా ఉన్నారు ఇప్పుడు అడుగుతూ ఉంటే ఇంకా పై అధికారులు వస్తారు పై అధికారులు వచ్చిన తర్వాత మేము మాట్లాడతాం మేము అధికారులు వచ్చిన తర్వాత మేము చెప్పడం జరుగుతుంది అక్కడ మేము చెప్పడం జరగదంటా ఉన్నారు అసలు ఏం పెట్టారు అసలు ఏమీ దొరికింది ఏంటి అనేది అనేదైనా తెలియాలి కదా అది కూడా చెప్పకుండా ఈ విధంగా మా నాయకులను ఇబ్బంది పెట్టడం అది పోలీస్ వారికి కానీ పైన ఎవరైతే పోత్మానంతో వాళ్ళు చేస్తున్నారో వాళ్ళకి కూడా ఇది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు ఒకసారి ఎలక్షన్లు అయిపోయినాయి ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కూడా ప్రజలే అది నాయకులు అది గుర్తుంచుకొని ఇబ్బంది పెట్టకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటే బాగుంటుంది ఈ విధంగా మా నాయకుల్ని మా కార్యకర్తని ఈ విధంగా ఇబ్బంది పెడితే మేమైతే ఊరుకునే ప్రశ్నే లేదు మేమందరం కూడా చూస్తున్నాం ఎంతమరకు జరుగుతుందని మాకు కోర్టులు ఉన్నాయి కోర్టు మా మీద మాకు బాగా విశ్వాసం ఉంది ఆ విశ్వాసం వల్ల మేము వెళ్తాం అవసరమైతే ఇంకా ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి అని కూడా ఆలోచిస్తాం ఈ విధంగా చేయటం ఎంతవరకు సమంజసం కాదు సో మీరైనా ఆలోచించుకోండి ఆలోచించుకొని ఒక పద్ధతి ప్రకారం వెళ్తే మేము ఒక పద్ధతి ప్రకారం ఉంటాం ఈ విధంగా మీరు అన్యాయంగా మా కార్యకర్తల నాయకులు మీద ఇబ్బంది పెడితే మాత్రం గుర్తునే ప్రస్తుతం మేము మా దాసం హనుమంతరావు వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళకు కానీ మేమంతా అండగా ఉంటాం ఇక్కడ వీరయ్య గారు ఉన్నారు కాళేశ్వ గారు ఉన్నారు మన సర్పంచ్ గారు ఉన్నారు అందరు అందరూ ఉన్నారు మేమందరం కూడా వీలే కాదు కాన్స్టిట్యెన్సీలో ఉన్న నాయకులు అవసరమైతే తాడేపల్లికి తాడేపల్లి నుంచి కూడా మేము మా నాయకులతో మాట్లాడి ఈ విధంగా చేయడం అందరికీ ఇది ఈ పచ్చూరు కాన్స్టిట్యులు ఈ విధంగా జరుగుతూనే ఉన్నాయి చూస్తూ ఉన్నాం అధికారంలోకి వచ్చారు కదా ఒకటి ఒక నెల రెండు నెలలు మూడు నెలలు సంవత్సరం అయిపోయి ఇంకా ఈ విధంగా బాధపెట్టడం పెట్టడం ఎంతమంది సమస్య ఇంకా మేము చూస్తూ కూర్చునేది లేదు ఇదే ఇక ఆఖరిగా మేము చెప్పబోయేది ఏంటంటే మీరు అధికారంలోకి వచ్చారు మేము ఏం డెవలప్మెంట్ చేశాము వర్చువల్ కాన్సరెన్స్లో నేనేం చేశాను వర్చువల్ కాన్సరెన్స్కి ఏది ఉపయోగం అది ఆలోచించండి అంతేకాని మా కార్యకర్తను ఇబ్బంది పెట్టడం మా కార్యకర్తలు మీద మీరు దౌర్జన్యం చేయడం అది ఎంతమంది మేము ఒప్పుకునేది లేదు మేమందరం కూడా సమిష్టిగా నిలబడతాం నిలబడి మా కార్యకర్తని మా నాయకుడిని మేము కాపాడుతాం ఒకసారి ఎలక్షన్లు అయిపోయినాయి ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కూడా ప్రజలే అది నాయకులు అది గుర్తుంచుకొని ఇబ్బంది పెట్టకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటే బాగుంటుంది ఈ విధంగా మా నాయకుల్ని మా కార్యకర్తని ఈ విధంగా ఇబ్బంది పెడితే మేమైతే ఊరుకునే ప్రశ్నే లేదు మేమందరం కూడా చూస్తున్నాం ఎంతమడుగు జరుగుతుందని మాకు కోర్టులు ఉన్నాయి కోర్టులు మా మీద మాకు బాగా విశ్వాసం ఉంది ఆ విశ్వాసం వల్ల మేము కోర్టులకు వెళ్తాం అవసరమైతే ఇంకా ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి అని కూడా ఆలోచిస్తాం ఈ విధంగా చేయటం ఎంతవరకు సమంజసం కాదు మీరైనా ఆలోచించుకోండి ఆలోచించుకొని ఒక పద్ధతి ప్రకారం వెళ్తే మేము ఒక పద్ధతి ప్రకారం ఉంటాం ఈ విధంగా మీరు అన్యాయంగా మా కార్యకర్తల నాయకుల మీద ఇబ్బంది పెడితే మాత్రం గుర్తు నేను మేము మా దాసం హనుమంతరావు వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళకి కానీ మేమంత అండగా ఉంటాం ఇక్కడ వీరయ్య గారు ఉన్నారు కాళేశ్వ గారు ఉన్నారు అక్కడ సర్పంచ్ గారు ఉన్నారు సన్ని అందరూ ఉన్నారు మేమందరం కూడా వీలే కాదు కాన్స్టిట్యున్సీలో ఉన్న నాయకులు అవసరమైతే తాడేపల్లికి తాడేపల్లి నుంచి కూడా మేము మా నాయకులతో మాట్లాడి ఈ విధంగా చేయడం ఎంతమడుగు ఇది ఈ పచ్చూరు కాన్స్టిట్యులు ఈ విధంగా జరుగుతూనే ఉన్నాయి చూస్తూ ఉన్నాం అధికారంలోకి వచ్చారు కదా ఒకటి ఒక నెల రెండు నెలలు కూడ నెల సంవత్సరం అయిపోయింది ఇంకా ఈ విధంగా బాధ పెట్టడం ఎంతమటుకు సమీక్ష ఇంకా మేము చూస్తూ గుర్తునేది లేదు అదే ఇక ఆఖరిగా మేము చెప్పబోయేది ఏంటంటే మీరు అధికారంలోకి వచ్చారు మేము ఏం డెవలప్మెంట్ చేశాము వర్చువల్ కాన్ఫరెన్స్లో నేను ఏం చేశాను పర్చూర్ కాన్ఫరెన్స్కి ఏది ఉపయోగం అది ఆలోచించండి అంతేకాని మా కార్యకర్తలు ఉప్పంద పెట్టడం మా కార్యకర్తలు మీద మీరు దౌర్జన్యం చేయడం అది ఎంతవరకు మేము ఒప్పుకునేది లేదు మేమందరం కూడా సమిష్టిగా నిలబడతాం నిలబడి మా కార్యకర్తని మా నాయకుడిని మేము కాపాడుతున్నాం